దేవి నవరాత్రులు సమయంలో ఈ వారోత్సవాలు అటవీ సంరక్షణ వారోత్సవాలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది ముందుగా ఇక్కడ కొంచెం మీరు పక్కకు వస్తే పిల్లలకి అనిపించవచ్చు కదా కొంచెం దయచేసి ప్లీజ్ కొంచెం ముందు కూర్చోండి సార్ మధ్యలోనే పిల్లలు ప్లీజ్ దయచేసి మీరెవరు కావాలి కింద కూర్చొని ఫోటోస్ తీసుకోండి మీరే భవిష్యత్తు కదా మీకు కనిపించకపోతే ఇట్లా కాబట్టి నిజంగా మీరు దసరా సెలవుల్లో ఇంట్లో కూర్చొని సరదాగా ఉండాల్సిన మీరు అలాగే నేను కూడా మీరు వస్తున్నారని మీకోసం వచ్చాను దేని దేనికి దేనికి తపన పడతాం అంటే మన తల్లిదండ్రులు కానీ మన తల్లిదండ్రులు తపన పడితే ఎవరి కోసం తప్పన బిడ్డలు బాగుండాలి తపన పడతారు ప్రభుత్వాన్ని నడిపే వ్యక్తులు ఎవరైనా సరే పెద్దలు వాళ్ళ ప్రభుత్వం ఒక స్థాయికి వచ్చాక అందరూ బాగుండాలని కోరుకుంటాం అందరిలాగే నేను కూడా నా ఇంట్లో బిడ్డలే బాగుండాలని కాదు అందరి బిడ్డలు బాగుండాలని కోరుకుంటాను ఎలా బాగుండదు దానికి మీరు పర్యావరణం చాలా కీలకమైనది నాకు చిన్నప్పుడు ఎలా అనిపించేది అంటే స్కూల్లో చెట్లు ఉండేవి కావు సరిగ్గా ఉన్న చెట్లని పిల్లలంతా కొమ్మలు కొమ్మలుగా కానుగ చెట్లు ఉండేవి కానుగ చెట్లు ఏమి తొయ్యపోతే ఏం చేస్తానో ఇరుస్తూ ఉండేవాళ్ళు కొమ్మల్ని ఎందుకు ఇరుస్తున్నా నాకు అర్థమేది కాదు నీడనిచ్చే చెట్టుని కాపాడుకోలేకపోతే సమస్య మనకే ఈ పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ ఏంటంటే నీడనిచ్చే చెట్టుని ఫస్ట్ కాపాడుకుంటే దాన్ని ఆధారపడి పురుగులు చిన్న చిన్న దాన్ని తినడానికి పక్షులు అలా ఎన్ని రకాలుగా పెరిగిపోతాయంటే ఒక్క చిన్నపాటి వాన చుక్క పడితే దాని చుట్టూ బోళ్ళంత కనిపించని జీవం పెరిగిపోద్ది మనకేనండి ఉబ్బుసిపోక చిన్నప్పుడు చెప్తా ఉండాలి నాకు రాత్రులు పూట మొక్కల దగ్గరికి వెళ్ళి కొయ్యొద్దని మొక్కలు నిద్రపోతాయని ఒక ఒక పిడివాదం ఉంటుంది మనకి మొక్కలు వాళ్ళు నిద్రపోతాయి అవి గురుకు పెడతాయా పిచ్చి ఒక ఏమంటుంది మనకి ఒక ముండి వాదం వస్తుంది మనందరికీ అది సైంటిఫిక్గా మనకి జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు మొక్కలకు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా కోస్తే బాధపడతాయి అవి కూడా విలువెల్లాడతాయి అని జగదీష్ చంద్రబోస్ గారు చెప్పే వరకు ల్యాబ్స్లో ప్రూఫ్ ప్రూవ్ చేసే వరకు అది మిగతా వాళ్ళకి ఆనందం మన పెద్దలు చెప్పే మాట ఒకసారి దానికి సైంటిఫిక్గా వాళ్ళు చెప్పలేకపోవచ్చు కానీ సైంటిఫిక్ బేసిసే ఉంటుంది శాస్త్రీయంగా దాన్ని అది వెంటనే చెప్పలేకపోవచ్చు అందుకని పెద్దలు చెప్పే కొన్ని మాటలు మనం వినాలి చిన్నప్పుడు నాకు కూడా చాలా వితండవాదం ఉండేది మొక్కల్ని ఇలా ముట్టుకోకు రాత్రులు పూట అంటే ఎందుకు ముట్టుకోకూడదు ఈ వితండవాదంతో చాలా జీవితాన్ని నాశనం చేసుకుంటాము మళ్ళీ మనం పెరిగి పెద్ద జ్ఞానం తెచ్చుకొని ఈ నేర్చుకునే చాలా టైం వేస్ట్ అయిపోతుంది ఎవరికీ జరగదు మనకే నష్టం అంతా నష్టం అంత మనకే ముఖ్యంగా మీరు మీకు మన తల్లిదండ్రులు ఎవరైనా సరే మనకి చదువులు చదివించవచ్చు డబ్బులు ఇవ్వచ్చు కానీ మన అందరం ఆధారపడేది నీరు శుద్ధమైన గాలి స్వచ్ఛమైన గాలి కనీసం కలుషితం లేని పరిసరాలు ఇవి కనీసం మనకి మీరు ఊహించుకోండి మీరు అందరూ ప్రపంచవ్యాప్త పెద్దవాళ్ళు అయిపోవచ్చు గొప్పవాళ్ళు అయిపోవచ్చు కానీ మీరు ఎన్ని గొప్ప కార్యాలు సాధించాలనుకున్నా కానీ ప్రకృతి మటుకు సరిగ్గా లేకపోతే మనం ఏం చేయలేము సో పర్యావరణం అనేది చాలా కీలకం అలాంటి పర్యావరణానికి మూలాధారం మనకి కనీసం ఉండే వృక్షాలు చిన్న మొక్కలు ఒకసారి నేను ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు నాతో పాటు వచ్చిన డ్రైవర్ ఎక్కడో ఒక చాలా బీడు భూమి అంటే అసలు ఎడారంటే ఎడారు ఇక్కడ చిన్న ఇంతంత మొక్క తప్ప ఏమున్నది అక్కడ ఆ డ్రైవర్ ఎలా పడితే అలా పోని చేస్తుంటే దాన్ని కన్జర్వ్ చేసే ఒక కన్జర్వేషనిస్ట్ ఒక ఆవిడ వెంటనే వాళ్ళ పోనీకి చెప్పిన దారిలో నిల్లంది ఈ దారిలో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయంటే ఏ మొక్కలు ఇవ్వనంటే అన్నాడు మాకు ఈ ఆఫ్రికా దేశంలో బతికే మొక్క అదే దాన్ని మేము కాపాడుకోవాలి ఇష్టపడితే అలా వెళ్ళక మేము అనుకున్నాం ఇంత దారిలో నిల్లాలి అంటే అంత ఓపిక ఉంటుంది వాళ్ళకి అంత బాధ్యత ఉంటుంది